లోని ఒక ప్రసిద్ధ రామాలయం గొల్లాల మామిడాలలోని కోదండరామ దేవాలయం తూర్పుగోదావరి జిల్లా కాకినాడ సమీపంలో తుల్యభాగా నది ఒడ్డున ఉంది. ఇది చాలా ఎత్తైన గోపురాలకు ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాన్ని చిన్న భద్రాచలం అని కూడా పిలుస్తారు. ఇది ఒంటిమిట్టలోని కోదండరామ ఆలయంతో పాటు ఆంధ్రప్రదేశ్లోని రెండు అత్యంత ప్రసిద్ధ రామాలయాలలో ఒకటి.
सात बजे।
రెండో భద్రాద్రిగా పేరొందిన కోదండరామ దేవాలయం గోపురాలపై ఉన్న శిల్పకళ సంపదను తిలకించేందుకు రెండు కనులు చాలు అనే విధంగా భక్తులు అనుభూతి పొందుతారు. నాటి నుంచి నేటి వరకు ప్రతి ఏటా స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహిస్తూ స్వామిని కొలుస్తున్నారు. తర్వాత కాలక్రమంలో నిర్మించిన అద్దాల మందిరం మాయ ప్రపంచాన్ని తలపిస్తుంది. ఐదు రోజుల పాటు నిర్వహించే ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఆలయాన్ని పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ద్వారంపూడి సుబ్బిరెడ్డి, రామరెడ్డి అనే ఇద్దరు సోదరులు నిర్మించారు. వారు భూమిని విరాళంగా ఇచ్చి రాముడు, సీత దేవతలతో ఒక చిన్న ఆలయాన్ని నిర్మించారు. పెద్ద ఆలయం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో మరియు రెండు పెద్ద గోపురాలను పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరులో నిర్మించారు. తూర్పు ముఖంగా ఉన్న గోపురం దాదాపు నూట అరవై నుంచి డెబ్బై నూట డెబ్బై అడుగుల ఎత్తు, తొమ్మిది అంతస్తులు, ఐదు కలసములు కలిగి ఉండగా, పశ్చిమ వైపు ఉన్న గోపురం దాదాపు రెండు వందల నుంచి రెండు వందల పది అడుగుల ఎత్తు, పదకొండు అంతస్తులు, ఐదు కలసములు కలిగి ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో గర్భగృహానికి కొంచెం పైన ఉన్న రెండు మండపాల మధ్య నిర్మించిన అద్దాల హాలు ఉంది. దీనికి శ్రీరామ పట్టాభిషేకం యొక్క స్టక్కో రిలీఫ్ ఉంది. దాంతోపాటుగా మరోవైపు శ్రీరాముడు హనుమంతుణ్ణి ఆశీర్వదిస్తున్నట్లుగా ఉంటున్న ఒక విగ్రహం కనిపిస్తూ ఉంటుంది. ఆలయంలోని గోపురాల నాలుగు వైపులా రామాయణం, మహాభారతం, భాగవతం నుంచి దృశ్యాలను వర్ణించే అనేక శిల్పాలు ఉన్నాయి. అయితే శిఖర ఆలయంలో బాల రామాయణం నుంచి శిల్పాలు ఉన్నాయి. గర్భాలయంలో రాముడు, సీత, లక్ష్మణులు హనుమంతుడితో పాటుగా ఉన్నారు. గ్రామీణ ప్రాంతాలను చక్కగా వీక్షించడానికి మూడు వందల మెట్ల ద్వార గోపురాలపైకి ఎక్కవచ్చు. ఆలయానికి సమీపంలో తుల్యభాగా నది నుంచి నీటిని తీసుకునే పుష్కరిణి కూడా ఉంది. పచ్చని వరి పొలాలు, కొబ్బరి తోటలతో చూడడం ముచ్చటగా ఈ ఆలయం సందర్శించబడుతుంది.
శుక్లాం.
పురుష్టం శుభాకృత్యం
పాపాహారి విశేషతః ఆజన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం.
పంతొమ్మిది వందల యాభై నాలుగులో అద్దాల మందిర నిర్మాణం జరిగింది. రామ పట్టాభిషేక అనంతరం తనకు ఎంతగానో సహాయం చేస్తున్న వానరులకు సత్కారం చేస్తున్న సమయంలో హనుమంతుడు తనకు రాముడు బహుకరించిన రత్నాల హారంలోని రత్నములలో రామనామాన్ని వెతుక్కును ఘట్టమును అత్యంత రమణీయంగా చిత్రీకరించిన దృశ్యమును ఈ అద్దాల మేడలో మనం చూడవచ్చు. అలాగే గాజు అరలలో అమర్చిన సీతారామ విగ్రహాలు, సింహాసనము చూసినట్లయితే ఊయల ఊగుతున్నట్లుగా సీతారాములు సింహాసనములో కూర్చున్నట్లుగా అనిపిస్తుంది. అది ఆ అద్దముల అమరిక వలన ఏర్పడిన భ్రాంతి మాత్రమే కానీ ఎంతో ముచ్చటగా గొలుపుతోంది.
పాపారెడ్డి సహకుటుంబస్య.
స్వామివారి కళ్యాణంలో ఉపయోగించే తలంబ్రాలకు శాస్త్రయుక్తంగా చాలా ప్రాముఖ్యత ఉంది. కళ్యాణం అనంతరం ఈ తలంబ్రాలు పెళ్లి కాని వారు తమ శిరస్సున ధరిస్తే తప్పక కళ్యాణం జరుగుతుందన్న విశేష నమ్మకం ఇక్కడ ఉంది. అదేవిధంగా తలంబ్రాల బియ్యాన్ని ప్రసాదంగా చేసుకుని పిల్లలు పుట్టని దంపతులు తింటే వచ్చే శ్రీరామనవమికి వారికి తప్పక సంతానం కలుగుతుంది అన్న నమ్మకంతో భక్తులు విశేషంగా ఆ తలంబ్రాలు బియ్యాన్ని తమ ఇంటికి తీసుకుని వెళ్లేందుకు పోటీ పడతారు. ఎంతో చరిత్ర కలిగి ఈ దేవాలయం శ్రీరామనవమి ఉత్సవాలకు సిద్ధమవుతోంది.
ఆచమనీయం సమచక్షురాతనంద.
కోరికలు తీర్చే కోదండ రామచంద్రమూర్తిగా కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడలో సీతా లక్ష్మణ హనుమ సమేత శ్రీ కోదండ రామచంద్రమూర్తి వారు వసించి ఉన్నారు. ఈ రామచంద్రమూర్తి వారికి ఆది నుంచి కూడా పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారంగా నిత్య ధూప దీప నైవేద్యాది కార్యక్రమాలు జరుగుతున్నాయి. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ద్వారంపూడి రామిరెడ్డి గారు, సుబ్బిరెడ్డి గారు అన్నదమ్ములు ఈ ఆలయ నిర్మాణం చేయడం జరిగింది. ఈ విశ్వావసునామ సంవత్సర శ్రీరామనవమి మహోత్సవాలు ఆదివారం నాడు శ్రీరామనవమి రోజున విశేషంగా ఈ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ముందు రోజు నుంచి కూడా ఈ మహోత్సవాలు ప్రారంభం చేయడం జరుగుతుంది. అద్దాల శయన మందిరంలో ద్వారంపూడి రామచంద్రారెడ్డి గారితో ఈ అద్దాల శయన మందిరం నిర్మించ నిర్మించడం జరిగింది. ఆ అద్దాల శయన మందిరంలో స్వామివారి పౌళింపు సేవతో ఈ ఉత్సవాలు ముగుస్తాయి.
ఉదయం మూడు గంటలకి కోనేరు దగ్గరికి వెళ్ళి స్నానాలు ఆచరించి ఐదు గంటల వల్ల మీరు క్యూ లైన్ లో ఉంటే ఇక్కడ దర్శనం చేసేసుకుని మీరు వెళ్ళి మళ్ళీ కళ్యాణ ప్రాంగణంలో వెళ్ళి కూర్చోవచ్చు. పదకొండున్నరకి స్వామివారికి ఇక్కడ కళ్యాణం స్టార్ట్ అవుతుంది. ఆ కళ్యాణాన్ని తిలకించవలసిందిగా కోరుచున్నాం. స్వామివారికి మంచి ముత్యాల తరంబరాలు ఉంటాయండి. మంచి ముత్యాల తరంబరాలు, ఆ మంచి మంచి తరంబరాలు తీసుకుని వెళ్ళి మీరు ప్రసాదంగా చేసుకుని తినాలి. అలాగే పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉన్నా అవి ముత్యాల తలంబరాలు నెత్తి మీద వేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి ఆ పెళ్లి సంబంధాలు అనేవి వస్తాయండి. ఇక్కడ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది నుంచి కూడా ఇక్కడ ఆచారంగా రావడం జరిగింది. అలాగే ఇక్కడ వచ్చిన భక్తులకు ఉదయం ఆరు గంటల నుంచి మీకు టిఫిన్స్ ఏర్పాట్లు, అలాగే తొమ్మిది గంటల నుంచి భోజన ఏర్పాట్లు, సాయంత్రం వరకు భోజనాలు ఉంటాయండి. మాకు ఇక్కడ మొబైల్ టాయిలెట్స్ ఏర్పాటు చేసేవారండి కలెక్టర్ గారు. అయితే అండి ఈ సంవత్సరం మాకు పన్నెండు వాష్రూమ్స్ కూడా మీకు లేడీస్ కి పన్నెండు వాష్రూమ్స్ కూడా ఇక్కడ కట్టించడం జరిగింది. అలాగే ఇక్కడ ఏ ఆటంకాలు కలగకుండా.